హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి.
అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to our channel Swetha's family.
Welcome back to our channel Swetha's family. Very good morning అండి. Welcome to one more daily vlog. మా అమ్మ వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిపోయారండి. వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం పని ఎట్లయినా తగ్గిందనే చెప్పాలి. ఇంకా అందుకని ఇంకా వాళ్ళు వాళ్ళు మామూలుగా అయితే కొంచెం లేట్గా లేచేదాన్ని. లేట్ అంటే ఏంటి, సిక్స్ సిక్స్ థర్టీ. ఇవాళ ఇంకా పెందలాడే లేచాను అనమాట. ఇంక మా పెద్దోడైతే లేచాడు కానీ ఇంకా చిన్న ఆయన ఇంకా లేవలేదు. ఇంకా మొత్తం పని అయితే వాళ్ళు ఉంటే ఏంటంటే వాళ్ళు కొంచెం షేరింగ్ చేసుకుంటారు కదా. ఇప్పుడు అలా కాదు కదా, మొత్తం నేనే చేసుకోవాలి కదా. మళ్ళీ టైం అంతా అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ దీనికైతే ఒక రెండు రోజులు పడుతుంది కదా టైం అంతా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మన డైలీ రొటీన్లోకి రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకని ఈ రోజు అయితే మార్నింగ్ మార్నింగే లేచేసాను అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ని మీకు చూపిస్తాను ఈరోజు. ఈరోజు మీకు ఇంకో హెల్తీ కషాయం అయితే చూపించబోతున్నానండి. ఏంటి అంటే ఫస్ట్ నేను ఒక హాఫ్ స్పూను జీలకర్ర తీసుకుంటున్నాను, అట్లాగే ఒక హాఫ్ స్పూన్ వాము తీసుకుంటున్నాను, అట్లాగే కొంచెం పసుపు తీసుకుంటున్నాను అనమాట. పసుపు కొంచెం ఎక్కువైనా ఏం కాదండి. సో దీంట్లో అయితే నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. దాన్ని హాఫ్ గ్లాస్ వచ్చే వరకు అయితే మరిగించాలన్నమాట. దీంట్లో మనం ఏమేమి తీసుకున్నాం, జీలకర్ర తీసుకున్నాం, వాము తీసుకున్నాం, అట్లాగే పసుపు తీసుకున్నాం. పసుపు ఏంటి అంటే న్యాచురల్ యాంటీబయాటిక్. మనం జీలకర్ర కషాయం తాగాం కదా, జీలకర్ర ఏంటి ఎసిడిటీ ఇవన్నీ తగ్గిస్తుంది. వాము ఏంటి మలబద్ధకాన్ని, కాన్స్టిపేషన్ని, అరుగుదల ప్రాబ్లమ్స్ని వీటన్నిటిని దూరం చేస్తుంది కదా. సో ఈ మూడు కలిపి తీసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఆడవాళ్ళకు ఉన్న సమస్యలు అనేవి క్రమంగా తగ్గుతాయండి. ఏంటి అంటే మనకి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కానీ, మెన్స్ట్రువల్ నుంచి వచ్చే పెయిన్ కానీ ఇవి రిలీఫ్ చేయడంలో ఇవి ఉపయోగపడతాయి. అట్లాగే ఈ కషాయాన్ని ఏంటి మన మెన్స్ట్రువల్ సైకిల్ అయిపోయిన వెంటనే తాగిన తాగితే ఏంటి అంటే మనకి అది రెగ్యులర్గా రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకి మెన్స్ట్రువల్ టైంలో వచ్చే పెయిన్స్ కానీ, కడుపులో నొప్పి అలా అంటూ ఉంటాం కదా, వాటన్నిటినీ అయితే ఈ కషాయం దూరం చేస్తూ ఉంటుందండి. మనకి పసుపు తీసుకునేది మనకి న్యాచురల్గా మంచి పసుపు తీసుకోవాలి. వీటన్నిటికంటే బెటర్ ఆప్షన్ ఏంటి అంటే మనకి పసుపు కొమ్ములు దొరుకుతాయి కదా, ఆ పసుపు కొమ్ముల్ని రుద్ది దాని నుంచి వచ్చే పసుపు తీసుకుంటే దాంట్లో ఎటువంటి డోకా ఉండదండి. పూర్వకాలంలో మనకి ఏం చేసేవాళ్ళు, ఆడవాళ్ళకి పసుపు ముద్దను మింగిచ్చేవాళ్ళు అనమాట. ఆ పసుపు అనేది కూడా మంచిది కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిది అలాంటివి తీసుకోవడం వల్ల. ఇలా ఈ రోజుల్లో ఏంటి పసుపు ముద్ద తినే ఓపిక ఎవరికి లేదు, చేసుకునే ఓపిక ఎవరికి లేదు కదా. సో అందుకని అందరికీ పీసీఓడి సమస్యలని, లేకపోతే ఇర్రెగ్యులర్ హార్మోన్ బ్యాలెన్స్ అని, లేకపోతే మెన్స్ట్రువల్ మెన్స్ట్రుయేషన్ సరిగా రాకపోవటం అని, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి కదా. సో ఇలాంటి కషాయాన్ని మనకి ఆడవాళ్ళు అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకు వచ్చే సమస్యల్ని దాదాపు తగ్గించవచ్చు. ఇప్పుడు నేను ఈ కషాయాన్ని అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్లాస్ వాటర్ అయితే హాఫ్ అయ్యే వరకు అయితే నేను మరిగిస్తున్నాను.
ఇంకా ప్యారలల్గా స్టవ్ మీద కషాయం పెట్టేశానండి. ఇంకా పాలు కూడా మరగబెట్టేసుకున్నాను అనమాట. ఈ ఎండాకాలం కదా, ఎక్కడ ఇరుగుతాయనో భయం. రాత్రిపూట కాగబెట్టాను, మళ్ళీ ఇప్పుడు కాగబెట్టాను, మళ్ళీ నేను తాగేటప్పుడు ఇంకోసారి కాగబెడతాను. మనకి మామూలు పాలు ఏంటి అంటే ఎన్నిసార్లు కాగబెట్టినా సరే వాసన అనేది రాదు. కానీ ప్యాకెట్ పాలు ఏదన్నా ప్రిజర్వేటివ్స్ అలా కలిపిన స్టోర్డ్ మిల్క్ అంటాం కదా, అలా చేసినప్పుడు మాత్రం చాలా స్మెల్ వస్తుంది. ఇవి నేచురల్ మిల్క్ కాబట్టి నేను ఎన్నిసార్లు కాగబెట్టినా సరే పాలకి ఎలాంటి స్మెల్ రాదు.
టిఫిన్ రెడీ చేస్తున్నావా?
టిఫిన్ మర్చిపోయానండి దోశకు పోయడం, అందుకని మీకు సేమ్ అలాగే క్రిస్పీగా ఉండే గోధుమ పిండి దోశ అయితే ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు.
హ్మ్. గోధుమ పిండి దోశ మెత్తగా వస్తది కదే!
లేదు క్రిస్పీగా వస్తుందిగా, మరి అదేగా స్పెషల్. అంటే నువ్వు అది ఇది రెండు డిఫరెన్షియేట్ చేసుకోలేవు అనమాట.
హ్మ్. అవునా? హ్మ్. సరే చూద్దాం చెయ్యి.
ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులో రెండు స్పూన్లు పెరిగేస్తున్నాను. రెండు స్పూన్లు అనే కంటే ఒక హాఫ్ కప్పు.
అదే.
అట్లాగే ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను.
హ్మ్.
మనకు రుచికి తగినంత సాల్ట్. ఇంక ఇప్పుడు ఇదైతే బాగా కలుపుకోవాలి. ఇదేంటి అంటే నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే కలుపుతున్నా కదా, ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానాలి.
హ్మ్. ఇంకా నీళ్ళు అవసరం లేదా?
వేస్తాను, నీళ్ళు కూడా వేస్తాను. ఫస్ట్ ఈ బ్యాటర్ అంతా కలుపుకొని ఆ తర్వాత నీళ్ళు వేస్తాను.
హ్మ్.
చూడండి మొత్తం అయితే కలిపేసాను అనమాట మిక్చర్ అంతా. మనకి దోశ బ్యాటర్ ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉంటుందో ఈ గోధుమ పిండి దోశ కూడా అలానే ఉండాలన్నమాట. చూడండి, కావాలంటే ఇంకొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫర్మెంటేషన్కి అంటే పులి పెట్టాలన్నమాట. ఈ లోపల బ్యాటర్లోకి గోధుమ పిండి, పెరుగు ఇవన్నీ ఉన్నాయి కదా, పెరుగు కొంచెం అయితే పులి పెట్టడానికి హెల్ప్ చేస్తుంది కదా. మనకి మామూలు దోశ అంటే మినప దోశ ఎలా వస్తుందో గోధుమ పిండి దోశ కూడా అలానే రోస్ట్గా వస్తుందండి, మెత్తదనం లేకుండా. మనకి అసలు మర్చిపోము. మనం పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు ఎలాంటి మొహమాటం పడద్దు. గట్టిగా మన దగ్గర ఉన్న ఎంత శక్తి అయితే ఉందో అంత శక్తిని అంతా చేరదీసుకొని అయితే పిండిని కలుపుకోవాలి. అప్పుడే బ్యాటర్ మొత్తం బాగా కలిసిపోయిద్ది అనమాట.
రెడీ అయిందా?
రెడీ అయిపోయింది. చూసారు కదా, అక్కడక్కడ చిన్న చిన్న బుడగలుగా వచ్చినాయి కదా. ఆ బుడగలు ఏంది అంటే మన పిండి ఫర్మెంట్ అయినట్టు.
హ్మ్. ఓకే.
ఇంకా కొంచెం అయితే ఒక చిటికెడంతా సోడా ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
ఓకే.
ఇంకా చూడండి మనకి మన మా మినప దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉందో దీని కన్సిస్టెన్సీ కూడా అలానే ఉందండి. చక్కగా వచ్చింది దోశ కూడా.
చూడండి, గోధుమ పిండి దోశ అయితే రెడీ అయిపోయింది. కానీ మనం ఎవరు అయితే డిఫరెన్షియేట్ చేయలేము అది మినప్పిండి దోశ గోధుమ పిండి దోశ అనేది. పక్కాగా ఈ టిప్స్ అయితే పా పాటించినట్లయితే మనం చక్కగా వేసుకోవచ్చండి. చూడండి ఎంత రోస్ట్గా కాలిందో. సో ఇంకా ఆపోజిట్ సైడ్ అయితే కాల్చుకుంటున్నాను అనమాట. చూడండి, గోధుమ పిండి దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఈ టిప్స్ పాటిస్తే ఏంటంటే మనకు రోస్ట్గా మినప్పిండి దోశ ఎలా వస్తుందో అలానే వస్తుంది. దీనికి కాంబినేషన్గా అల్లపు చట్నీ ఉంది కదండి, అల్లపు చట్నీ అయితే సరిపోద్ది. సో వేడివేడి గోధుమ పిండి దోశ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా టైం కూడా అయిపో వస్తుంది, వంట పూట వాళ్ళు కదా, ఇంక ఇంటికి వచ్చే టైం కూడా అవుతుంది కదా. ఇంకా అందుకని వాళ్ళ కోసం స్పెషల్గా మనకి ఏంటి షాప్స్లో చేసే కరకరలాడే క్యాబేజీ పకోడీ అయితే వాళ్ళ కోసం చేయబోతున్నానండి. సో ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే క్యాబేజీని మొత్తాన్ని పై లేయర్స్ తీసేసి కడిగి పెట్టుకున్నాను. ఒక గిన్నెలో అయితే ఉప్పు వేసుకున్నాను అనమాట, కల్లుప్పు. ఇంక ఇప్పుడు దీన్ని తరిగి ఇందులో వేస్తాను అనమాట.
అంటే మనకు అప్పుడప్పుడు భోజనాల్లో పెడతారు క్యాబేజీ ఫ్రై అదేనా?
భోజనాల్లో అట్లాగే మనం కర్రీస్ పాయింట్కి వెళ్తాం కదా, కర్రీస్ పాయింట్లో క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తూ ఉంటుంది మనకి.
హ్మ్. అవును. క్యాబేజీ ఫ్రై అని అమ్ముతారు.
అవును, అదే.
హుహు.
దీనికి ఏంటంటే క్యాబేజీ తరగాలి సన్నగా,
హ్మ్.
క్యాబేజీ తురిమే పనిలేదు, సన్నగా మనం కట్ చేసుకోవాలన్నమాట.
ఓకే. అంటే చిన్నగా అదేలే ఇప్పుడు సన్నగా తరుగుతున్నావా? ఆ!
ఇలాగా ఇలా తరుక్కొని ఒక పదిహేను నిమిషాలు అయితే ఉప్పులో నానబెట్టుకోవాలి ఈ క్యాబేజీని.
హ్మ్. ఆ! హుహు.
ఆ తర్వాత ఇంక మన ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేసుకోవాలి, పకోడీ ప్రొసీజర్.
ఈజీనేనా? లేకపోతే పకోడీనా?
Easy pakodi,
ఫ్రైయా? Cabbage pakodi.
cabbage pakodi.
మరి నువ్వు చేయగలవా? నువ్వెప్పుడు క్యాటరింగ్‌కెళ్ళలేదు గదా!
క్యాటరింగ్కి వెళ్ళకపోయినా మనకి ఒకసారి చేసుకుంటే దాని టేస్ట్ అర్థమైతే మనమే చేసుకోవచ్చు ఈజీగా. ప్రొసీజర్ ఏం కష్టమేం కాదు.
హ్మ్.
అది చూసారు కదా, ఇట్లా తరిగాను కదా. ఇంకా నేను దీన్ని ఉప్పులో వేసేస్తున్నాను.
అలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నావు.
అవును,
ఓకే.
చూసారు కదా, క్యాబేజీని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుక్కున్నానండి. తరుగున్న తర్వాత దీన్ని ఉప్పులో వేసాను అనమాట. ఉప్పులో వేసిన తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా కుదించుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఏంటి అంటే క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా. మనం దీన్ని క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అనొచ్చు, క్యాబేజీ పకోడీ అనొచ్చు, క్యాబేజీ ఫ్రై అనొచ్చు, లేదా గోబీ ఫ్రై అయినా ఏదైనా ఇదేనండి.
ఆ!
అంటే క్యాబేజీ ఫ్రై అయితే అట్లాగే ఇందులో మనం శనగపిండి, బియ్య పిండి కూడా కలుపుతాం కదా.
హ్మ్.
సో దీంతో పకోడీ కూడా పకోడీ కూడా అనొచ్చు.
ఓకే.
క్యాబేజీ అయితే మనకి దాదాపు వచ్చేసిందండి, రెడీ అయిపోయింది. ఇంకొకసారి పిండి నీళ్ళన్నీ తీసేసి క్యాబేజీని అయితే సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీనికి ఏమేం కావాలి అంటే పచ్చి కరివేపాకు తీసుకున్నాను, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు స్పూన్ల రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అట్లాగే ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను, గరం మసాలా, అట్లాగే కారం, పసుపు, సాల్ట్.
ఓ.
ఇవైతే కావాలి మనకి క్యాబేజీ పకోడీ కానీ క్యాబేజీ ఫ్రై కానీ.
ఉమ్. అదేలే. ఉమ్.
అది
వాటిని పిండేస్తావా?
పిండేస్తాను.
ఉమ్, పిండేయి.
చూడండి, గట్టిగా పిసకాలి, నీరంతా కారుతుంది కదా. ఇదంతా నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను.
కొంచెం పని.
ఇదైతే గట్టిగా పిండాలండి. చూడండి వాటర్ అంతా వచ్చేస్తున్నాయి కదా, ఈ వాటర్ అంతా పోవాలన్నమాట. చూడండి, మిర్చిని కూడా సగాన్ని చీల్చుకోండి, లేకపోతే హాఫ్కి కట్ చేసుకోండి. ఆ తర్వాత నేను రైస్ ఫ్లోర్ వేస్తున్నాను.
ఈ క్యాబేజ్ ఎంత, అరకిలోనా కిలోనా?
క్యాబేజీ ముప్పావు కిలో,
ఉమ్.
అట్లాగే శనగపిండి వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, జీడిపప్పు, పచ్చి పల్లీలు అన్నీ మనం వేసే మిక్చర్లో వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం గరం మసాలా, అట్లాగే కారం, కొంచెం పసుపు వేస్తున్నాను. ఉప్పే ఉప్పు లాస్ట్లో కలిపిన తర్వాత చూసుకుంటానండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక క్యాబేజీ పక్కన ఉంచినప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, సో కొంచెం అయితే ఉప్పు పట్టే ఉంటుంది, దా అది మనకి తెలియదు కాబట్టి లాస్ట్లో ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. సో ఫస్ట్ మనం ముందు ఈ చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకున్నాను కదా, ఇవన్నీ నిదానంగా క్యాబేజీ ముక్కలకైతే పట్టించుకోవాలండి.
ఇప్పుడు ఉప్పు ఎక్కువ తింటే ఏమైద్ది? ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసి కలపచ్చు కదా.
ఉప్పు తక్కువ తిన్నా పర్వాలేదులే కానీ ఉప్పు ఎక్కువ తిన తినకూడదు.
ఉమ్.
మనకి హైపర్ నాట్రిమియా, హైపోనాట్రిమియా అని రెండు రకాల వ్యాధులు ఉన్నాయి.
ఉమ్.
అవి సోడియం లెవెల్స్ని బట్టే వస్తాయి అన్నమాట.
ఓకే.
అది ఉప్పు ఎక్కువ అవ్వకూడదు. ఉప్పు ఎక్కువ అయితే మనుషులు ఒక్కోసారి కోమాకు కూడా వెళ్ళిపోతారు అనమాట.
ఉమ్. అది పొదుపుగా తినాలి, కావాల్సినంత వరకే తినాలి.
అంతే.
ఉమ్. అది గుజ్జేద్దామో పిసికి పిసికి నువ్వు.
ఎందుకైందండి, ఇదిగోండి మనకి ముక్క ముక్క ముక్కగానే కనిపిస్తుంది కదా.
ఉమ్. అది నువ్వు పిసికే పిసికిడికి అది గుజ్జే.
అంటే ఉడకబెట్టలేదు కదా, ఉడకబెట్టినట్టయితే మీరు చెప్పినట్టు అట్లానే అయ్యేది. నేనేం ఉడకబెట్టలేదు కాబట్టి మనకి ఈ దేనికి ముక్కకి దాని ముక్క సపరేట్గా కనిపిస్తుంది.
ఉమ్.
క్యాబేజీ, అట్లాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు అన్నీ కనిపిస్తున్నాయి స్పష్టంగా.
ఉమ్. అదే. ఓకే.
మీరు డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు.
ఉమ్. చూద్దాం, వెయ్యి చూద్దాం వేసినాక.
అది రెడీ అయిపోయిందండి.
ఇంకెంత
ఇప్పుడు ఇంకా మనం ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే. Ready అయిపోయిందండి.
okay.
ఇంకా నేను స్టవ్ ఆన్ చేశాను, స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. అట్లాగే నాకు ఫ్రైకి సరిపడా నూనె అయితే పోసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏంటి అంటే ఇందులో పిండి తక్కువ, ఇప్పుడు నేను ఇందులో వాటర్ అంటూ ఏం కలపలేదు, క్యాబేజీలో ఉన్న వాటరే సరిపోయినాయి. అదే ఇంకొంచెం పిండి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా అంటే చిన్న చిన్న సైజు ముద్దలాగా కట్టుకున్నాం అనుకోండి, అదే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అనమాట. సో నేను క్యాబేజీ పకోడీయే కాబట్టి నేను కొంచెం పలచగా కలుపుకున్నాను.
అసలు అదేంది మరి బయట మనకి కర్రీ పాయింట్స్‌లో ఎర్రగా కనపడిద్ది ఏంది రక్తం పూసినట్టు?
కొంచెం వాళ్ళు ఫుడ్ కలర్ యాడ్ చేస్తారుగా,
వద్దు వద్దు, ఫుడ్ కలర్ వద్దు. దిక్కుమాలిన ఫుడ్ కలర్ మనకు అవసరం లేదు.
అది
అవసరం మనకి చాలు, ఇట్లా చేసుకుంటే చాలు.
అది చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా మనకి ఇట్లా ముద్దలాగా ఏమి ఉండదు కదా, ఇంకా డైరెక్ట్గా మనకి పకోడీ ఎలా పడుతుందో అలానే పడిద్ది అనమాట.
హ్మ్.
అతుక్కుంటుంది అన్న భయం లేదు, ఎందుకంటే మనం నీరు పోయలేదు, అట్లాగే ముద్దలాగా అవ్వలేదు. చూడండి క్యాబేజీ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇంకా తీసేయచ్చు అనమాట. అన్నీ చక్కగా వేగాయి. మీరు బయట ఎర్రగా ఉంటుంది అని చూసి ఇదేంటి ఇలా లేదు అనుకోవద్దు.
అదేలే. అదేలే, బయట రెడ్ కలర్ మీద ఏందంటే ఏదో జరిగిపోయింది, వంట ఏదో గొప్పగా వచ్చిందనే భావన మనకు కలిగిద్ది.
అది అది
ఇక్కడ ఏంటంటే ఆ తెల్లగా ఉండేదానికి ఏంటంటే అసలు నిజంగా ఉడికిందా? నిజంగా ఫ్రై అయిందా?
అంతే, అది
అనే భావన కలుగుతుంది. సో ఏదైనా కానీ మనకి ఆరోగ్యంగా ఉండేది మనం చేసుకోవాలి. అంటే ఆరోగ్యకరంగా చేసుకోవాలి నువ్వు.
అది
అంటే ఆ, మరి పకోడీ వేస్తే ఆరోగ్యకరమా అది అనుకోవచ్చు. అప్పుడప్పుడు ఇవి కూడా తినాలి కాబట్టి దీంట్లో ఫుడ్ కలర్ అవాయిడ్ చేసుకుంటే మనకు కొంచెం బెటర్.
అంతే అంతే.
వేగినట్టేనా? ఓకే.
చూడండి కరకరలాడే క్రిస్పీ క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఏం కలర్ వాడలేదు నేను, పసుపు కూడా, అది కూడా ఆర్గానిక్ పసుపు అనమాట.
ఉమ్.
దానివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో సింపుల్గా ఈజీ స్టెప్స్ ఫాలో అయ్యి మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు అనమాట.
అదే మనకి పెళ్ళిళ్ళ భోజనాల్లో పెడతారు, అలానే క్యాటరింగ్ వాళ్ళు పెడతారు, బయట కర్రీ పాయింట్లో దొరుకుద్ది.
క్యాటరింగ్స్ అవును
ఆ, ప్రత్యేకంగా క్యాబేజీ ఫ్రై అని ఉంటుంది.
అవును. అక్కడ ఏంటి అంటే మీకు వెళ్ళగానే మీ లుక్ అక్కడ పడిద్ది.
ఆ,
ఏంటి వాళ్ళు ఎర్ర కారం ఎర్ర కలర్ వేసి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట.
ఉమ్,
చూడగానే ప్రతి ఒక్కళ్ళు అట్రాక్ట్ అయిపోతారు.
Okay, very good.
అది మా పిల్లలు అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారండి. ఈ సమ్మర్ హాలిడేస్ ఏమో, సమ్మర్ ఒంటిపూట పడలేమో కానీ పాపం ఎండంతా వీళ్ళ పాలే అవుతుంది. అక్కడేమో అందరికి ఒకేసారి స్కూల్ వదిలిపెట్టడం, వీళ్ళేమో ఆ ట్రాఫిక్ ఉండడం, పాపం ఫుల్ డే ఉన్నా బాగుండు అనిపిస్తుంది.
తిన్నావు నువ్వు?
బాగుంది.
మళ్ళీ చేయమంటావా అమ్మని? ఆ? ఏంటి అసలు అది వంట పేరు ఏంటి? ఏంటి అసలు అది తెలుసా నీకు? అది తెలియకుండానే తినేసి.
Water fry.
Cauliflower కాదురా, క్యాబేజీ ఫ్రై రా అది.
క్యాబేజీ ఫ్రై కాదు, క్యాబేజీ పకోడీ.
ఆ, క్యాబేజీ పకోడీ అది. ఇటు క్యాలీఫ్లవర్ పకోడీ అంటున్నాడు. ఆ, సరే, ఏదైనా కానీ నచ్చిందా నీకు? వెరీ గుడ్, తిను తిను, మంచిగా తిను.
వీళ్ళైతే గొడవ చేస్తానే ఉన్నారండి. నాకేమో నిద్ర వస్తుంది, వీళ్ళని నిద్రపోమంటేనేమో వీళ్ళు నిద్రపోవట్లేదు.
అమ్మ నేను అంటూ ఉంటాను అమ్మ.
దువ్వమ్మ జాగ్రత్త దువ్వు, ఆ ఉన్నాయి ఊడకుండా ఉండేట్లు దువ్వమ్మ.
సరే.
ఆ చిన్నోడేమో డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి నిద్రపోతాడు, ఇక్కడ నిద్రపోమంటేనేమో నిద్రపోడు.
అమ్మ అమ్మ ఇవాళ మా వాళ్ళు మా మా ఇంటికి రారు, వెళ్ళిపోయారు. మొన్న కింద ఏడుస్తామ్మా.
ఎవరమ్మా?
కింద
కింద ఏడుస్తావా?
అమ్మ వాళ్ళు.
అవునా?
నా నాన్న కూడా ఏడుస్తున్నా.
అవునా, వస్తారులే, మళ్ళా వస్తారు.
ఇవాళ రేపు పోయేటట్టు
సరే,
వస్తారా?
ఇంకా డ్యాన్స్ క్లాస్ టైం అవుతే అవుతుందండి. ఇంకా ఏదో ఒక స్నాక్స్ అయితే చేయాలి. మా వారిని అడిగితే ఏదో ఒక స్వీట్ చేయమన్నారనమాట.
బాయ్
సరే, ఏం చేస్తున్నావు స్వీటు?
గోధుమ పిండి Halwa అండి, simple recipe.
bye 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 bye.
గోధుమ పిండి Halwa.
అవును,
ఆ, ఏంటి గోధుమ పిండి Halwa అంటే ఏంటి? ఏం చేస్తారు? కేసరి ఏం కలుపుతారు దాంట్లో?
ఏం కలపరు, గోధుమ పిండితోనే Halwa చేస్తాం అనమాట.
ఆ, ఓకే, గోధుమ పిండితో Halwa చేస్తారు.
అవును,
ఆ, ఏం వేస్తారు?
ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా, అన్నీ ఫైన్గా చాప్ చేసుకున్నాం.
ఉమ్,
ఏంటి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ అన్ని.
ఉమ్, ఉమ్,
కిస్మిస్ చేయలేదులే కానీ మిగతా అయితే చేశాను.
ఓకే.
నెయ్యి తీసుకున్నాను, గ్లాస్ నెయ్యి తీసుకున్నా.
ఉమ్,
ఆ నెయ్యి ఒకేసారి పోయకూడదు, విడతలు విడతలుగా పోయాలన్నమాట.
ఉమ్.
నేను చూపిస్తాను.
అదేంది కొంచెం వెళ్తుందిగా గ్లాస్లో, కొంచెం హెల్త్ పెట్టుకొని గ్లాస్ తీసుకున్నా అంటావు నెయ్యి?
సరే, ముప్పావు గ్లాసు.
ఆ, అట్లా చెప్పు, అంతేగాని హెల్త్ పెట్టి మళ్ళీ తర్వాత రేపు పొద్దునే అంటావు గ్లాసు నెయ్యి పోసి చేశాను Halwa అన్ని తిన్నాడు ఈయన అంటావు.
సరే, ముప్పావు గ్లాసు Halwa,
ఆ, ముప్పావు గ్లాసు నెయ్యి,
సారీ ముప్పావు గ్లాస్ నెయ్యి.
ఆ, గ్లాసు గోధుమ పిండి, ఒక అర గ్లాసు పంచదార.
అవును, పంచదార.
ఓకే.
ఇవి ఇవి మర్చిపోయారు, యాలకులు.
యాలుక్క గింజలు.
యాలుక్కాయ గింజలు ప్రత్యేకించి, ఎందుకంటే మనం గోధుమ పిండి అనేది మెత్తగా ఉంటుంది కదా, ఆ తినేటప్పుడు ఇవి పంటి కింద తగులుతాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, సరే జాగ్రత్త పెట్టు, పడేస్తావేమో మళ్ళీ.
పడేయండి పడేయండి పడేయండి.
ఉమ్, ఉమ్,
సో ఈ ముప్పావు గ్లాస్ నెయ్యిని ఫస్ట్ మూడు భాగాలు చేసుకోండి.
ఆ,
ఇందులో పావు భాగం పోస్తున్నా ఫస్ట్, ఓకేనా?
ఓకే.
చూడండి మళ్ళా
ఉమ్, ఉమ్,
పోసాను కదా, స్టవ్ సిమ్లోనే ఉండాలి.
ఉమ్,
ఈ గ్లాస్ గోధుమ పిండిని ఇందులో వేస్తున్నాను.
ఓకే.
బాగా అంటే కలర్ మారాలి, మొహమాట పడకుండా కలుపుకోవాలన్నమాట నెయ్యిలో.
ఉమ్.
నెయ్యి నెయ్యి ఫ్లేవర్ అంతా గోధుమ పిండికి పట్టాలి.
అంటే దూ దూరంగా రావాలా? ఓకే.
అది ఏ మాత్రం పచ్చిదనం ఉన్నా టేస్ట్ అయితే బాగుండదు.
ఉమ్,
అది ఉండలు కట్టకుండా ఉండల్ని చిన్నగా మెదుపుకుంటూ
Bye bye.
ఉమ్, ఉమ్,
నెయ్యిలో అయితే ఏమంటాం ఫ్రై చేసుకోవాలి.
సిమ్లో పెట్టావా పొయ్యి?
పెట్టా పెట్టా
ఓకే. చాలా ఇంకా వేపాలి అది.
ఇంకా వేపాలి,
అంటే ఎర్రగా రావాలేమో బాగా.
బాగా రావాలి.
ఓకే. మీరు తింటారా హల్వా రోహన్?
తింటాం.
రోహన్ తింటావా? మీరిద్దరు ఎందుకు అక్కడ కిచెన్లోకి వచ్చారు?
అని
మనం ఎక్కడున్నా ఏం చేసినా నలుగురం ప్రజెంట్ అవ్వాలి కదా.
ఉమ్,
ఒక్కళ్ళు కూడా యాబ్సెంట్ అవ్వకూడదు, ఒక్కళ్ళు కూడా యాబ్సెంట్ అవ్వకూడదు.
ఉమ్, ఉహుం. ఇప్పుడు బయట దొరికే నెయ్యిలు ఉంటాయి కదా, అంటే ఆ నెయ్యిలు కూడా తీసుకొచ్చి చేసుకోవచ్చా?
ఆ నెయ్యి కూడా తెచ్చుకోవచ్చు, టేస్ట్ అయితే వస్తుంది కానీ ఆరోగ్యం పోయిద్ది.
నా వార్త పోతుంది.
అంటే అది నెయ్యి కాదా?
అది నెయ్యి ఎందుకైతే డాల్డా, అది
అంటే నెయ్యి, పామ్ ఆయిల్, శనగ నూనె,
పంది కొవ్వు
ఇట ఇవన్నిటితో కలిపి నెయ్యి చేస్తారేమో.
అంతే.
ఉమ్. వేగిందా?
బాగా వేగిందండి.
ఆ, కలర్ కూడా మారిందిగా.
అవును, నెయ్యి ఫ్లేవర్ అంతా మన గోధుమ పిండికి పట్టేసింది అనమాట.
ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే, ఇప్పుడు నేను ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నా కదా, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేయాలి.
ఆ, ఆ, ఉప్మా ఇద్దాం.
ఉప్మా ఉప్మా చేసే పని అయితే నాలుగు అయినా గోధుమ పిండితో ఉప్మా ఎక్కడ చేస్తారు?
ఆ, గోధుమ పిండితో ఉప్మా చేయాలి, కరెక్టే.
అది
ఉమ్, కరెక్ట్ అయితే కాన్ఫిడెన్స్ ఉంది నాకు.
అది మనం ట్రై చేస్తూ ఉంటేనే కదా అన్నీ వచ్చేది.
ఉమ్, ఇంకా ఎన్ని ఉండలు మొత్తం పోవాలేమో.
మొత్తం మనం చేసుకోవాలి, గంటతో స్మాష్ చేసుకోవాలన్నమాట
ఆ, ఉండలు పోకుండా పోయేట్టు చేస్తే ఇక నెక్స్ట్ ఫర్దర్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళొచ్చు మనం.
అంతే. చూడండి, ఇదైతే ఉండలేకుండా కలుపుకున్నాం కదా. ఒక హాఫ్ గ్లాస్ షుగర్ అయితే యాడ్ చేశాను. అట్లాగే ఇంకో పార్ట్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకొక పార్ట్ ఉందన్నమాట.
ఓకే, అంటే వన్ బై థర్డ్ మళ్ళీ యాడ్ చేసావు.
అవును
ఓకే.
ఉంది కదా. ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్, అట్లాగే యాలకులు, యాలకులు అంటే లోపల యాలకుల లోపల సీడ్స్ అనమాట, అవన్నీ అయితే వేసేస్తున్నాను.
ఉమ్.
ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా మన దగ్గర మిగిలిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి అంతా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మిగిలిన నెయ్యి ఉంది కదండి, అదంతా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ నెయ్యి అనేది సపరేట్ అవ్వాలి, అంటే హల్వా, ఈ గోధుమ పిండి హల్వా మొత్తం మనకు అంటుకోకుండా రావాలన్నమాట. అప్పటి వరకు మనం కొంచెం తిప్పుకోవాలి కొంచెం.
అది హల్వా పీల్చుకొని ఆ వేడికి మళ్ళీ వదలాలి.
అంతే అంతే.
అలా అయితేనే కరెక్ట్గా వచ్చినట్టు. ఓకే.
చూడండి ఇప్పుడు మనకి హల్వా తేలుతుంది కదా, అది
అది ఇంక ఇది ఫైనల్ స్టేజ్.
అంతే. చూడండి, గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తిప్పుతున్నా సరే మనకి ప్యాన్కి ఏం అతుక్కోవట్లేదు. చూసారు కదా ఎలా వస్తుందో, ఎలా స్ట్రింగ్ లాగా వస్తుందో. సో ఇదైతే అయిపోయినట్టేనండి. ఇంకా ఇది రెడీ టు సర్వ్ అనమాట. చూసారు కదా మీరు గోధుమ పిండి హల్వా ఎలా వచ్చిందో.
చాలా బాగుంది.
అది డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇంకా మొత్తం నెయ్యి, ఇంకా అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. ఇందులో నీకు చెడు ఏమి లేవు.
కప్స్లో పెట్టానా?
పెట్టండి.
అది చూస్తుంటేనే అద్భుతంగా ఉంది.
అంతే అండి. స్టవ్ ఆపేసారు ఎంతకి?
ఆపేసింది.
ఓకే, ఒకసారి టేస్ట్ చూడండి మీరు ఎలా ఉందో.
సో ఇది వేడిగా ఉందేమో,
వేడిగా ఉన్నా కూడా బాగుంటుంది.
అమ్మా వాటర్.
బాగుంది.
అదండి.
Bye bye.
ఇంక మా పిల్ల అయితే పడుకొని లేచారండి. పడుకోమన్నప్పుడేమో మాకు నిద్ర రావట్లేదు అంటారు, పడుకుంటే మాత్రం ఇంకా కుంభకర్ణులు అనమాట. ఇంకా ఆయన్ని లేచాడు కానీ ఆయన ఇంకా కూర్చున్నాడు, ఇంకా నిద్ర మొత్తం అయితే వదలలేదు. ఇంకా డ్యాన్స్ క్లాస్ టైం అయితే అవుతుందిలే కానీ ఆయన ఇంతవరకు మొత్తం అయితే వదలలే. మరి ఆయనకి ఎప్పుడు వదులుతుందో ఏం, వాటర్ కూడా తాగలే, తాగమన్నా కూడా. ఇంక పెద్దోడైతే ఫ్రెష్ అవుతున్నాడండి. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా స్టార్ట్ అవ్వటమేనమాట. ఇంకొక ఫైవ్ మినిట్సే ఉంది. డ్యాన్స్ క్లాస్ కూడా దగ్గరేలే కానీ వీడు పంపించాలి అంటే కొంచెం భయం అనమాట.
నేను ఫస్ట్
అందుకే నేను కూడా వెళ్తాను.
అమ్మా నేను ఫస్ట్.
అమ్మా చేసుకున్నావా? సరే ఇంకోసారి చేసుకో. మా వాళ్ళైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతున్నారండి. ఇదే రోడ్డు అనమాట. కొంచెం రైట్కి దిగితే క్లాస్ వచ్చేస్తుంది. కానీ వీళ్ళని వదిలిపెట్టి భయం కదా, అందుకని నేను కూడా వెళ్తా ఉన్నాను అనమాట. ఈ మధ్యలో ఈ చిన్నోడు కుక్కల్ని కదిలిస్తూ ఉంటాడు. అయ్యేమో బాబు అంటే మళ్ళీ వెనక్కి పరిగెత్తాడు. అది కాక కొంచెం కొంచెం ముందుకెళ్తే మెయిన్ రోడ్ అనమాట. అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని నేను కూడా వెళ్తున్నాను. ఇప్పుడే డ్యాన్స్ క్లాస్ అయితే అయిపోయిందండి. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశారు, సిక్స్ థర్టీ అన్నారు, సెవెన్ అయింది. పాపం మా ధనుష్కి అయితే ఎప్పుడు కళ్ళు కదిలించలేదు కదా, అందుకని చెమటలు కూడా పట్టింది అనమాట సమ్మర్ సీజన్ వల్ల.
మా రైట్ అమ్మా.
మా రోహన్ రాగానే పాపం బుక్స్ తీశాడు చదివేవాడికి మళ్ళీ.
మా ఉన్నాయమ్మా.
ఏ అమ్మా
అయ్యో
రాయి మరి, అవన్నీ రాయాలి కదా.
పెన్సిల్ పెన్సిల్.
నీ పెన్సిల్ ఏమైంది, పడేసావు మళ్ళా?
ఇదన్నా
ధనుష్ నువ్వు తీవమ్మా.
మళ్ళీ ఏమైనా అవుతుంది?
తీ. ఇంకా వీళ్ళకి ఇప్పుడే పాలు కూడా ఇవ్వలేదండి, అప్పుడు టైం అవుతుందని హడావుడిగా బయలుదేరాను. ఇంకా పాలు ఇవ్వాలన్నమాట. అట్లాగే ఇంకా పొద్దున్న చేసిన క్యాలీఫ్లవర్ పకోడీ అయితే ఉంది కదా, సారీ క్యాబేజీ పకోడీ, ఇంకా అది ఉందన్నమాట. అందుకని రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ కూడా స్టవ్ మీద పెట్టాలి. ఆల్రెడీ సెవెన్ టైం అయితే సెవెన్ అయిపోయింది. అదండి ఈ రోజు లాగైతే. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం.
Bye bye. Bye bye.
Bye bye.